అందరికీ నమస్తే, VTV ఛానల్కి స్వాగతం. Pan India beauty Rashmika Mandanna craze అమాంతం పెరిగిపోతుంది. దక్షిణాదితో పాటు బాలీవుడ్లోనూ ఈ అమ్మడికి వరుసగా అవకాశాలు దక్కుతున్నాయి. తాజాగా ఈ నేషనల్ క్రష్ ప్రియాంక చోప్రా స్థానానికే ఎసరు పెట్టిందని బాలీవుడ్లో రూమర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇది ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇదే నిజం. ఇప్పటి వరకు క్రిష్ సిరీస్ లో తెరకెక్కిన సినిమాల్లో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రానే హీరోయిన్ గా నటించింది. అయితే ఇప్పుడు క్రిష్ 4 చిత్రంలో ప్రియాంక స్థానాన్ని రష్మిక భర్తీ చేయనుందని సమాచారం. క్రిష్ 4 చిత్రానికి సంబంధించిన స్క్రిప్ట్ పనులు చకచకా జరుగుతున్నాయి. దీంతో పాటు నటీనటుల ఎంపిక కూడా ఓ కొలిక్కి వచ్చేసింది. ప్రియాంక చోప్రా ప్రస్తుతం హాలీవుడ్లో స్థిరపడింది. ప్రస్తుతానికి ఆమె హిందీ సినిమాలు చేసే అవకాశం లేదు. దీంతో క్రిష్ 4లో ఇతర నటీమణులను ఎంపిక చేసుకోవడం టీంకు అనివార్యం. ఈ సమయంలో దర్శక నిర్మాతల కళ్ళు రష్మిక మందానపై పడ్డాయి. క్రిష్ 4 సినిమాలో హృతిక్ రోషన్ హీరో, అంతేకాదు దర్శకత్వం కూడా తనే వహిస్తున్నాడు. ఇక రష్మిక మందాన విషయానికి వస్తే ఇప్పటి వరకు అతనితో కలిసి నటించలేదు. దీంతో ఈ కొత్త జంటను చూడటానికి అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రష్మిక మందాన పుష్ప, పుష్ప 2, యానిమల్, చావా సినిమాలతో స్టార్ హీరోయిన్ గా ఎదిగిపోయింది. సల్మాన్ ఖాన్ తో కలిసి నటించిన సికిందర్ పరాజయం పాలైన ఈ నేషనల్ క్రష్ క్రేజ్ కొంచెం కూడా తగ్గలేదు. ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ చేతిలో స్టార్ హీరోల సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ మూవీస్ ఉన్నాయి. ఇప్పుడు క్రిష్ 4 ఆఫర్ కూడా రష్మికకు వచ్చిందని టాక్. అయితే చిత్ర బృందం దీని గురించి ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. రష్మిక ప్రస్తుతం the girl friend లాంటి లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తుంది. ఇప్పుడు హృతిక్ సినిమాలో హీరోయిన్ గా ఛాన్స్ వస్తే రష్మిక కెరియర్ నెక్స్ట్ లెవెల్ కు చేరుకున్నట్లే అని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.